నమస్తే, antaraardhaనికి స్వాగతం. బ్యాంకింగ్ రంగ సంస్కరణలు భారతదేశ చరిత్రలో అనాది నుంచి చూస్తున్నాం. స్వాతంత్రానికి పూర్వము బ్రిటిష్ కాలంలో ఆ వలస పాలకులు వారి ప్రయోజనాల కోసం చేసిన సంస్కరణలు కనుక వాటిని వివరించి ప్రత్యేకమైన ఉద్దేశాలు, లక్ష్యాలు ఏంటివో ఇప్పుడు వివరించాల్సిన పని లేదు. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత స్వాతంత్ర అనంతరము ప్రజలకు చేరువగా తీసుకొని పోవడానికి అనేక సంస్కరణలు చేపట్టిన సంగతి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాంటి సంస్థలను ప్రజల బాగు కోసమే, గ్రామీణుల బాగు కోసమే ఏర్పాటు చేసిన సంగతి మనకు తెలుసు. దాని తర్వాత ఆ సంస్కరణలు మరింత లోతు తీసుకుపోవడానికి గాను ఒక బ్యాంకింగ్ కమిషన్ వేయడము, తర్వాత పరిశీలన, దాని తర్వాత సోషల్ కంట్రోల్ ఆఫ్ బ్యాంక్స్, బ్యాంకుల జాతీయకరణ, ఇవన్నీ పంతొమ్మిది వందల తొంభై వరకు జరుగుతూ వస్తున్నాయి. తర్వాత పంతొమ్మిది వందల తొంభై నుండి బ్యాంకులను పటిష్టపరచడం అనేది వాణిజ్యపర లాభాల కోసం, సామాజిక బ్యాంకింగ్ నుండి వాణిజ్యపర బ్యాంకింగ్ కోసం వచ్చిన మార్పు మనం చూస్తున్నాం. దాని తర్వాత ద ఎన్నో దశలలో అంతకుముందు లాగానే ఈ వాణిజ్య ప్రయోజనాల కోసం బ్యాంకులను అప్పుడేమో జాతీయకరణ చేస్తే తర్వాత ప్రైవేటీకరించడము, దాని తర్వాత ప్రైవేట్ ప్రయోజనాలు, దేశీయ ప్రైవేటు పెట్టుబడులు, విదేశీ ప్రైవేటు పెట్టుబడులు వగైరా దిశగా బ్యాంకింగ్ రంగం పయనించడము, దానివల్ల జరిగేటువంటి నష్టాలు లాభాలు ప్రజలకే జరుగుతున్నాయి. ఇది కాకుండా ప్రత్యేకించి మొన్న బడ్జెట్లో ఒక ఉన్నత స్థాయి బ్యాంకింగ్ కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నట్టు చెబితే దీని లక్ష్యాలు ఏంటి? అది ప్రజా ప్రయోజనాల కోసమా? తర్వాత పంతొమ్మిది వందల తొంభై తర్వాత ప్రారంభమైన బ్యాంకింగ్ సంస్కరణలు మరింత లోతుకు తీసుకొని వెళ్ళడానికా? ఈ విషయం తెలుసుకోవడానికి ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ కార్మిక నేత, సుమారు మూడున్నర దశాబ్దాలుగా నేతగా వ్యవహరిస్తూ ఉన్న బ్యాంకింగ్ రంగ నిపుణులు పి వెంకట్రామయ్య గారు. ఆయన జాతీయ రాష్ట్ర స్థాయిలో అందరికీ తెలిసిన నాయకులు. ప్రస్తుతం Bank Employees Federation of India Telangana ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. వారి నుండి అసలు ఈ లక్ష్యాలేంటి, ఎందుకని ఈ కమిటీని ఏర్పాటు చేస్తున్నారు, బ్యాంకింగ్ రంగంలో ఉన్న ప్రస్తుత పరిస్థితులు ఏంటి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు వెంకట్రామయ్య గారి నుండి విందాం.
Antaraardham వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రధానమైన అంశం, పర్టికులర్గా budget ఇరవై ఇరవై ఆరు ఆర్థిక మంత్రి గారు ప్రవేశపెట్టిన తర్వాత చాలా విస్తృతంగా చర్చ జరుగుతున్న అంశం మీద నా అభిప్రాయాలు మీతో పంచుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకి, దేశంలో ఉన్న అత్యధికులు అయిన ప్రజానీకానికి చాలా అవసరమైన అంశం. budget ప్ర ప్రతిపాదిస్తూ ఆర్థిక మంత్రి బ్యాంకింగ్ ఇండస్ట్రీ వికసిత భారత్ రెండు వేల నలభై ఏడుకి ఏ ఏ విధంగా ఉండాలి అనే దానికోసం ఒక హై లెవెల్ కమిటీ ప్రతిపాదిస్తున్నట్టుగా బడ్జెట్లో ప్రకటించారు. రెండో రోజు ఆర్థిక శాఖ కార్యదర్శి ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో నలభై తొమ్మిది వరకు విదేశీ పెట్టుబడిని అనుమతిస్తూ చర్యలు తీసుకోవచ్చు అని చెప్పి ఇండికేషన్ ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ కొంత ఇండికేషన్ ఇచ్చారు. తర్వాత జరుగుతున్న చర్చలు అవన్నీ మనం చూసినప్పుడు ఏంటంటే భారతదేశంలో ఇప్పుడున్న బ్యాంకులు ఇంతకంటే పెద్ద బ్యాంకులు అవ్వాలి, ప్రపంచ స్థాయి బ్యాంకులు అవ్వాలి, ప్రపంచ స్థాయిలో ఇరవైవ స్థాయికి కనీసం రెండు బ్యాంకులైన భారతదేశంలో ఉండే బ్యాంకులు రావాలి. రావాలంటే విదేశీ పెట్టుబడి రావాలి. ఆ విదేశీ పెట్టుబడి కోసం ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి చర్చల సారాంశం మొత్తం మనం క్రోడీకరించి చూసుకుంటే ఏంటంటే high power committee వేసేది ఈ సంస్కరణలన్నీ వెసులుబాటు కోసం ఒక కమిటీ వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకని ఇప్పటిదాకా మన అనుభవం చూసినప్పుడు కూడా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఇప్పటిదాకా అనేకమైన కమిటీలు వేశారు. నరసింహం కమిటీ మొట్టమొదటిది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో, తర్వాత మళ్ళీ తొంభై ఎనిమిదిలో ఆయన నాయకత్వంలోనే ఆ కమిటీ వేశారు. అట్లా తొమ్మిది పది కమిటీలు ఇప్పటిదాకా ప్రభుత్వం నియమిస్తూ వచ్చింది. Terms of reference difference different వీటిలో ఉండొచ్చు, కానీ వీటి అన్నిటి సారాంశం ఇప్పుడు మనం చూస్తే అయితే బ్యాంకింగ్ ఇండస్ట్రీని ప్రైవేటైజ్ చేయడానికి వాళ్ళు రికమెండ్ చేశారు. వాళ్ళు చేసిన సిఫార్సులో ఇంకా కొంత ప్రజా వ్యతిరేకమైనవి కూడా, ఎందుకంటే ఇవాళ లాభం సంపాదించడం, ఒకప్పుడు బ్యాంకింగ్ సేవ ప్రజల కోసం పనిచేయాలని చెప్పే కాన్సెప్ట్ నుంచి పోయి లాభం కోసం పనిచేయాలని చెప్పే దీనికోసం వచ్చినప్పుడు ఐఆర్డిపి లేకపోతే ప్రయారిటీ సెక్టర్ లెండింగ్, ప్రాధాన్యత రంగాలు మనం ఏదంటామో వాటికి ఇచ్చే రుణాలు తగ్గాలని, లేకపోతే నాలుగు శాతం వడ్డీతో డిఆర్ఐ స్కీమ్ ఒకటి ఉండేది, దాన్ని పూర్తిగా తీసేయాలని, ఇటువంటి అనేకమైన అంశాల మీద రికమెండేషన్స్ వచ్చాయి. తర్వాత ఇంకో కొన్ని రికమెండేషన్స్ మనం చూసినప్పుడు ఏంటంటే ఉద్యోగుల సంఖ్య కుదించటం కానీ, లేకపోతే కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ ఇటువంటివి కానీ, వీటన్నిటిలోనూ ఇటువంటి అంశాలలో వాళ్ళు రికమెండేషన్స్ ఇచ్చున్నారు. కాబట్టి ఇది కూడా మనం ఈ సూచనలు ఇప్పటి వరకు జరిగిన చర్చలు ఆ సూచనలు చూసినప్పుడు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఎఫ్డిఐ ఇవాళ ట్వంటీ పర్సెంట్ ఉంది, దాన్ని ఫార్టీ నైన్ పర్సెంట్ వరకు పెంచుకోవటానికి వీలు కల్పించాలి. కాబట్టి ఒక నామి ఒక కమిటీని నామినే నామినేట్ చేసి ఆ కమిటీ ఇచ్చే రికమెండేషన్స్లో అది కూడా ఉండేటట్టుగా తీసుకోబోతున్నారు అనేది బ్యాంకు ఉద్యోగుల సంఘంగా మేము అర్థం చేసుకుంటున్నాం.
కాబట్టి ఇప్పటిదాకా జరిగింది ఏంటి? ఇప్పటిదాకా జరిగిన ఈ ఇంప్లిమెంటేషన్ వచ్చేటప్పటికీ కూడా ఈ కొన్ని రికమెండేషన్స్, ఇప్పటిదాకా ఇచ్చిన సంస్కరణలు, is of doing business అనే పేరు మీద ఈ ప్రభుత్వం చేస్తున్న చర్యల వలన బ్యాంకింగ్ ఇండస్ట్రీ ఇప్పటికే కొంత ప్రజల నుంచి దూరం అవుతుంది. మనం ఒకసారి చరిత్రలో ఇవే ప్రైవేట్ రంగ బ్యాంకులు ఉండటం కొత్త ఏం కాదు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ముందు దేశంలో మొత్తం ప్రైవేట్ రంగంలో ఉన్న బ్యాంకులే ఉన్నాయి. వాటిలో వందల బ్యాంకులు దివాలా తీసి అటు డిపాజిటర్స్కి లేకపోతే దేశ ఆర్థిక వ్యవస్థకి ఇబ్బంది కలగటం, రెండోది ఆ బ్యాంకుల్లో ప్రజలు దాచుకున్న డబ్బుని వాళ్ళ సొంత కంపెనీల కోసం వాడుకోవటం తప్ప ప్రజలకు రుణాలు ఇవ్వట్లేదనే అంశాలతో ఇటువంటివి చూసినప్పుడు ఏంటంటే బ్యాంకులు జాతీయకరణం చేయడం జరిగింది. జాతీయకరణం చేసినప్పుడు నిర్దిష్టంగా ఒకటి ఒకటి రెండు అంశాలు కూడా అనుకున్నది ఏంటంటే ఇది ప్రజల ప్రజల సొమ్ము ప్రజల కోసం పనిచేయాలి కాబట్టి గ్రామీణ ప్రాంతాలకి వ్యవసాయ రంగానికి విస్తరించాలి బ్యాంకింగ్ ఇండస్ట్రీ, బ్యాంకింగ్ సేవలు సామాన్య మానవులకు చేరాలనేది ఆ రోజు ప్ర ప్రధానంగా తీసుకునే చర్య. జాతీయకరణ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు బ్యాంకింగ్ రంగం అదే దారిలో నడిచింది. చాలా ప్రజా ప్రజావసరాలను తీర్చడంలో కానీ ఆ దేశ ఆర్థిక వ్యవస్థలో కానీ అనేకమైన బలోపేతమైన చర్యలు తీసుకుంది. ఉదాహరణకి గ్రీన్ రివల్యూషన్ మనం చెప్పుకోవచ్చు. గ్రీన్ రివల్యూషన్ అది మంచి చెడు ఆ చర్చ వేరే ఉన్నా కానీ దాన్ని సాధించటానికి ఆహార ధాన్యాల్లో కానీ వీటిలో కానీ స్వయం సమృద్ధి సాధించడానికి బ్యాంకింగ్ ఇండస్ట్రీ పనిచేసింది. కానీ ఎప్పుడైతే నూతన ఆర్థిక విధానాలు అమలయ్యి తొంభై ఒకటి నుంచి ఈ కమిటీలు ఈ రికమెండేషన్స్ వచ్చి ఇంప్లిమెంట్ చేయటం మొదలెట్టాయో మెల్లమెల్లగా మళ్ళీ తిరోగమనంలోకి వెళ్ళింది. జరిగిన కర కొన్ని ఎగ్జాంపుల్స్ మనం తీసుకోవచ్చు. ఎందుకంటే జాతీయకరణ చేసే రోజు మొత్తం బ్యాంకులు బ్రాంచ్లు అన్నీ కూడా అర్బన్ సెంటర్స్లో ఉండేవి తప్ప రూరల్ ఏరియాలో ఉండేవి కాదు. అప్పుడు పద్నాలుగు శాతం పదిహేను శాతం రూరల్ ఏరియాలో ఉన్నాయి. కానీ జాతీయకరణ చేసి కొంత నిర్దిష్టమైన లక్ష్యాలు మనం పెట్టుకున్న తర్వాత నైన్టీన్ నైన్టీ టూ వచ్చేటప్పటికి మొత్తం బ్యాంకుల సంఖ్యలో యాభై ఏడు శాతం వరకు గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నాయి. వ్యవసాయ రంగానికి గ్రామీణాభివృద్ధికి ప్రత్యేకంగా పనిచేయాలనే ఉద్దేశంతో ఈ ఇది ఈ సర్వీసెస్ సరిపోవట్లేదనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఒక కొత్త చట్టం ద్వారా గ్రామీణ బ్యాంకులు స్థాపించారు. ఇవన్నీ కలిపి సామాన్య ప్రజల దగ్గరికి బ్యాంకింగ్ సర్వీసెస్ వెళ్ళాయి. ఈ రికమెండేషన్స్ తర్వాత వాళ్ళు ఎక్కడున్నాం మనం? ఇది తప్పనిసరిగా బేరీజు వేసుకుంటే కానీ ఈ సంస్కరణలు ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా లేకపోతే దానివల్ల ప్రయోజనమా లేదనేది మనం తెలుసుకోవచ్చు. మళ్ళీ జాతీయకరణ కంటే ముందు రోజులు ఏ విధంగా ఉందో గ్రామీణ శాఖల సంఖ్య మళ్ళీ ముప్పై మూడుకు పడిపోయింది. Urban centres, city centres, metropolitan సిటీస్లో బ్యాంకింగ్ ఇండస్ట్రీ పెరుగుతుంది తప్ప గ్రామీణ ప్రాంతాల్లో కావాల్సినంత ఇవ్వట్లేదు. ఇదొకటి. రెండోది, బ్యాంకింగ్ ఇండస్ట్రీ నేషనలైజేషన్ తర్వాత సాధించిన విజయాల్లో ప్రయారిటీ సెక్టర్ లెండింగ్, అది చేతి వృత్తులు కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు, డైరీ కావచ్చు, షీప్ రీరింగ్ కావచ్చు, ఇటువంటి వాటన్నిటికీ సామాన్య ప్రజల జీవన స్థాయిని పెంచడానికి గ్రామీణ బ్యాంకులు ఉపయోగపడ్డాయి ఐఆర్డిపి ద్వారా. కానీ ఇవాళ అడ్వాన్సెస్ వచ్చేటప్పటికి మళ్ళీ మళ్ళీ ఎప్పుడైతే ప్రాఫిట్స్ ప్రధానం, సర్వీస్ కాదు ప్రాఫిట్ కూడా, బ్యాంకులు కమర్షియల్ ఆర్గనైజేషన్స్ వీటికి లాభార్జన కూడా తప్పనిసరిగా ఒక యాడ్ స్టిక్ ఎప్పుడైతే పెట్టారో మొత్తం దీని నుంచి మళ్ళీ తిరోగమనం కొంతవరకు మొదలైంది. అది పోయి వాళ్ళు మళ్ళీ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ రావటం అంటే అంటే ప్రపంచ అనుభవాన్ని, భారతదేశ అనుభవాన్ని మనకున్న దీన్ని మర్చిపోయి చేయటం అయినా అయి ఉండాలి, లేకపోతే వాంటెడ్గా చేసే ఇది ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల ఎనిమిదిలో మనం చూసాం ప్రపంచ ఆర్థిక సంక్షోభం, పెద్ద సంక్షోభం జరిగింది. అమెరికా దగ్గర నుంచి యూరోపియన్ కంట్రీస్లో పెద్ద పెద్ద బ్యాంకులు, దాదాపు టాప్ మోస్ట్ బ్యాంకులుగా ఉన్న మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ కానీ బ్యాంకులు కానీ కుప్పకూలిపోయినాయి. భారతదేశంలో బ్యాంకింగ్ ఇండస్ట్రీ గట్టిగా నిలబడితే ప్రపంచం మొత్తం అట్రాక్షన్ అటెన్షన్ డ్రా చేయగలిగింది భారతదేశ బ్యాంకింగ్ ఇండస్ట్రీ. ఆ తర్వాత ప్రభుత్వ నివేదిక ఏంటంటే భారతదేశంలో బ్యాంకింగ్ ఇండస్ట్రీ నిలబడటానికి బ్యాంకులు పబ్లిక్ సెక్టార్లో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ నిలబడ్డాయని చెప్పి చెప్పుకోగలిగారు. మరి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎక్కడికి వెళ్ళింది? ఈ ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంటుంది ప్రధానమంత్రి జన్ధన్ యోజన, ప్రతి కుటుంబానికి బ్యాంక్ అకౌంట్ ఉండాలని చెప్పి ప్రకటించారు. దాన్ని ఫుల్ఫిల్ చేసాం. ఫుల్ఫిల్ చేసి ఇప్పటి వరకు యాభై ఐదు కోట్ల ఖాతాలు ఓపెన్ చేసింది బ్యాంకింగ్ ఇండస్ట్రీ. కానీ దానిలో తొంభై ఏడు శాతం గ్రామీణ బ్యాంకులతో కలిపి ప్రభుత్వ రంగ బ్యాంకులు తొంభై ఏడు శాతం అకౌంట్లు ఓపెన్ చేస్తే ప్రైవేట్ సెక్టార్ చేసింది మూడు మూడు శాతం. మరి వాళ్ళు అటువంటిది ఇవాళ ప్రభుత్వ రంగాన్ని మించి ప్రైవేట్ సెక్టార్ పెరగటానికి కావాల్సిన పద్ధతులన్నీ ఇవాళ ప్రభుత్వం చేసింది. Is of doing business అంటే ఒక విధంగా ఏంటంటే వాళ్ళు లాభాలు సంపాదించుకోవటానికి కార్పొరేట్ సెక్టార్కి కావాల్సిన అన్ని చట్టాలు, అన్ని వెసులుబాట్లు కల్పించడం తప్ప దాని తాత్పర్యం ఇంక వేరే ఏం కాదు. ఆ విధంగానే ఇవాళ పెరుగుతుంది. కాబట్టి పూర్తిగా గ్రామీణ బ్యాంకులు, గ్రామీణ గ్రామీణ సేవలు కానీ బ్యాంకింగ్ ఇండస్ట్రీ ప్రజల నుంచి దూరం అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది తొంభై ఒకటి నుంచి ఇప్పటిదాకా వచ్చిన దానిలో ఇవాళ దేశంలో ఆర్థిక అసమానతలు చాలా ఆందోళనకరమైన స్థాయికి పెరిగాయి. ఆర్థిక అసమానతలు ఒక పక్క పావర్టీ పెరుగుతుంది, నిరుద్యోగం పెరుగుతుంది, సంపన్నుల సంఖ్య కూడా అదే ఆ విధంగా పెరుగుతుంది. ఎట్లా పెరగలుగుతున్నారు? డాలర్ బిలియనీర్ ఇవాళ ఒక డెఫినేషన్ ఉంది. అంటే డాలర్ల లెక్కలో బిలియనీర్స్ వీళ్ళు చేస్తూ ఉంటే నైన్టీన్ నైన్టీ వన్కు భారతదేశంలో ఇంతవరకు అప్పటి వరకు బా బిలియనీర్ లేరు. నైన్టీన్ నైన్టీ వన్లో ఒక బిలియనీర్ ఈ విధానాలతో మొదలైంది. మొదలైన తర్వాత ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో రెండు వందల ఐదు మంది డాలర్ బిలియనీర్లు ఉన్నారు.
ఆ డాలర్ బిలియనీర్లు ఉండటం ఓకే, పెరగటం మంచిదే, కానీ దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పుకుంటే ఆ అభివృద్ధి ఎక్కడికి వెళ్తుందని చూస్తే ఈ ఆర్థిక అసమానతలు ఈ విధానాల వల్ల పెరిగినాయి. ఈ డాలర్ బిలియనీర్ల వీళ్ళ ఆస్తులు కాబట్టి మొత్తం పర్సంటేజ్ దీనిలో చూస్తే ఎనభై ఇరవై ఐదు శాతం పది మంది చేతిలో ఉంది, పది మంది. కాబట్టి ఏంటంటే సంపద ఒక చోట కుప్పబడుతుందని చెప్పి చెప్పడానికి ఇది పనికి వస్తుంది. కాబట్టి అటువంటి సమ సందర్భంలో ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇంకా పెంచడం అంటే, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు ఎప్పుడు వస్తుంది? బ్యాంకింగ్ ఇండస్ట్రీలో లాభాలు వస్తే ఆ లాభాలు తీసుకోవడానికి వస్తుంది తప్ప సర్వీస్ చేయడానికి రాదు. కాబట్టి లాభాలు లాభాలు లేనప్పుడు ఏమిటి, వాళ్ళు పెట్టుబడి పెడతారు, లాభాలు వస్తూ ఉంటాయి, లాభాలు రాని పరిస్థితి ఏర్పడుతుంది. ఏం చేస్తారు అప్పుడు? విదేశీ పెట్టుబడి మొత్తం ఒక్క రోజులో ఆవిరైపోతుంది బా బ్యాంకింగ్ ఇండస్ట్రీలో. కాబట్టి బ్యాంకింగ్ ఇండస్ట్రీలో డబ్బు దాచుకునే వాళ్ళ సేఫ్టీ ఎక్కడ ఉంటుంది? ఇవాళ ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఉంది కాబట్టి దానికి సేఫ్టీ ఉంది, వాటికి రక్షణ ఉంది, డిపాజిటర్స్ డబ్బు దాచుకోగలుగుతున్నారు. కాబట్టి ఆ సేఫ్టీ ఇవాళ ప్రజలకి లేకుండా పోతుంది. బ్యాంకుల్లో డబ్బు దాచుకునేది ఎవరు దాచుకుంటారు? సంపన్నులు ఎవరు దాచుకోరు. సామాన్య ప్రజలు, ఉద్యోగులు, లేకపోతే రిటైర్ అయిన వాళ్ళు భవిష్యత్తు కోసం ఉపయోగపడుతుందని చెప్పి డబ్బు దాచుకుంటారు తప్ప సామాన్య ప్రజానీకం డబ్బు దాచుకుంటారు. ఆ డబ్బుకి రక్షణ ఉంటే దేశ ఎకానమీ నిలబడుతూ ఉంటుంది. ఆ డబ్బు ఎప్పుడైతే ప్రమాదంలో పడుతుందో ఆటోమేటిక్గా దేశ ఎకానమీ దెబ్బతినిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ తర్వాత ఇవాళ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ రావటం అంటే ఇండికేషన్స్ ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పటికే ప్రైవేట్ రంగ బ్యాంకుల్లో foreign direct investment seventy four percent allow చేయొచ్చు. ఇప్పుడు ఏ చిన్న ప్రైవేట్ బ్యాంకులో సంస్కరణ, ఒక చిన్న ఎస్ బ్యాంక్ ఒక ఉదాహరణ, క్యాథలిక్ సిరియన్ బ్యాంక్ ఒక ఉదాహరణ, వీటన్నిటిని విదేశీ పెట్టుబడి మింగేసింది ఇప్పటికే. అవకాశం వస్తే ఇవాళ బ్యాంకింగ్ ఇండస్ట్రీ మొత్తాన్ని విదేశీ పెట్టుబడి మింగేయటానికి సిద్ధంగా ఉంది. కాబట్టి విదేశీ పెట్టుబడి చేతు చేతుల్లో పెట్టడానికి భారత్ బ్యాంకింగ్ రంగం అది ఎంత ప్రమాదకరమో మనం ఆలోచించాలి. కాబట్టి మన మన బాధ్యత ఇవాళ ఏంటంటే బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ లేదు ప్రజానీకం కానీ అలా ఆలోచించాల్సింది, ప్రజల సొమ్ము ప్రజల కోసం ఉపయోగపడాలి, ప్రజా సంక్షేమానికి, దేశ అభివృద్ధికి, ఈక్విటబుల్ డెవలప్మెంట్ ఉండే దానికి ప్రభుత్వ రంగ బ్యాంకులు పనిచేస్తే అదే ఒక లక్ష్యంగా పెట్టుకుని పనిచేసాం చేసినంత వరకు. కాబట్టి ఆ లక్ష్యం కొనసాగాలంటే బ్యాంకింగ్ ఇండస్ట్రీలో ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ రావటం ప్రమాదకరం, దాన్ని అడ్డుకోవటం. రెండోది ప్రైవేటీకరణ ప్రతిపాదన. నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే గ్రామీణ బ్యాంక్స్ కోసం ఒక ప్రత్యేకంగా చట్టం తీసుకొచ్చి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో చేసి క్రియేట్ చేసింది. అద్భుతమైన పర్ఫార్మెన్స్ వాళ్ళు చూపిస్తున్నారు. నైంటీ ఫైవ్ పర్సెంట్ గ్రామీణ బ్యాంకులు ఇచ్చే అడ్వాన్సెస్ అన్నీ సమాజంలో అట్టడుగు వర్గాలకి, రైతాంగానికి, ఎంఎస్ఎంఈ సెక్టార్కి ఎవరికైతే టార్గెటెడ్గా వెళ్ళాలో వాళ్ళకి వెళ్తుంది. ఇప్పటికీ గ్రామీణ బ్యాంకులే పనిచేయగలుగుతున్నాయి. అటువంటి గ్రామీణ బ్యాంకులను కూడా ప్రైవేటైజ్ చేయడానికి చట్టం మార్చింది వాళ్ళ ప్రభుత్వం. చట్టం మార్చి మూడు బ్యాంకులను ఆల్రెడీ ఐడెంటిఫై చేసి ఆ మూడింటిని ప్రైవేటైజ్ చేయాలని ట్రై చేస్తూ ఉంది. అక్కడున్న గ్రామీణ బ్యాంకుల్లో పనిచేస్తున్న అందరు ఉద్యోగులు ఇప్పటిదాకా నిలబడి ఆ గ్రా దాన్ని అదు అడ్డుకోగలిగారు. గ్రామీణ బ్యాంకులు కూడా ప్రైవేటైజ్ అయిపోతే ఒక ప్రత్యేకమైన సందర్భంలో క్రియేట్ చేసింది, ఆ సందర్భాన్ని కూడా మర్చిపోయి ప్రైవేటైజ్ చేస్తూ ఉంటే, కాబట్టి ప్రజల సేఫ్టీకి ఇవన్నీ భంగం, ప్రజలకు బ్యాంకింగ్ సౌకర్యాలు దూరం అయిపోతాయి. కాబట్టి ప్రజలను ప్రజల సొమ్ము బ్యాంకులో డబ్బు దాచుకుంటే ప్రజల సంక్షేమం ఉండాలంటే ఈ సొమ్ము వాళ్ళకి అడ్వాన్సెస్ రూపంలో కానీ, చిన్న చిన్న వాళ్ళకి అడ్వాన్సెస్ ఇవ్వటంలో కానీ, చిన్న చిన్న అడ్వాన్సెస్ ఇప్పుడు అన్నీ తగ్గిపోతున్నాయి. Year by year nineteen ninety one నుంచి ఇప్పటిదాకా స్టాటిస్టిక్స్ తీసుకుంటే చిన్న అడ్వాన్సెస్ తగ్గుతున్నాయి, కార్పొరేట్ అడ్వాన్సెస్ పెరుగుతున్నాయి. ఇప్పుడు కూడా ఏం చెప్తున్నారు, ఎఫ్డిఐ రావడానికి వాళ్ళు చెప్తున్న కారణం చాలా పెద్ద బ్యాంక్ అవ్వాలి, చాలా పెద్ద పెద్ద రుణాలు ఇవ్వగలగాలి, క్యాపిటల్ ఇంటెన్సివ్ సెక్టార్కి అడ్వాన్సెస్, క్యాపిటల్ ఇంటెన్సివ్ సెక్టార్కి కావాల్సిన బ్యాంకులు కొన్ని ఉండొచ్చు, కానీ ప్రభుత్వ రంగ బ్యాంకులు చేస్తే ఒక క్యాపిటల్ ఇంటెన్సివ్ ప్రాజెక్ట్ కుప్పకూలిపోతే ఇవాళ దాకా మనకు అనుభవం ఉందిగా, ఈ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఇప్పటిదాకా పదిహేడు లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ ఆల్మోస్ట్ కార్పొరేట్ రుణాలన్నీ రద్దు చేసుకున్నాయి బ్యాంకులు. కాబట్టి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఈ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ పెంచడం కానీ, ప్రభుత్వ రంగ బ్యాంకులను ప్రైవేటైజ్ చేసే విధానాలు కానీ మంచిది కాదు. ఇది దేశానికి చేటు, ప్రజలకు బ్యాంకింగ్ సేవలు దూరం అవుతాయి. కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ప్రజానీకాన్ని కూడా ఈ బ్యాంకింగ్ ఇండస్ట్రీని వాళ్ళ రక్షించుకునే బాధ్యత సామాన్య ప్రజల మీదే. బ్యాంకుల్లో డబ్బు దాచుకునే వాళ్ళు, బ్యాంకు ఉద్యోగులు, వీళ్ళందరూ కలిసి ఈ బ్యాంకులు కాపాడుకోవాలనేది నా ఉద్దేశం.
వెంకటరామయ్య గారు, ఇంత విపులంగా వివరించినందుకు మీకు ధన్యవాదాలు. అసలు విషయాలు ముందు అవగాహన చేసుకోవాల్సి ఉంటుంది. మంచా చెడు అని తెలుసుకునే ముందు ఆ లక్ష్యము నెరవేరే దిశగా మీరు చాలా స్పష్టంగా అసలు గుట్టును బయట పెట్టినందుకు మీకు antaraardham తరఫున ధన్యవాదాలు. ఈ ఛానల్ మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ ఉచితమే. ధన్యవాదాలు.